హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. Bread పకోడీలో ఈ చట్నీ, ఈ కర్రీ పెట్టి చేయండి. పకోడీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలండి. కొత్తిమీర కొంచెం చిన్న కట్ట, పుదీనా ఒక చిన్న కట్ట. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, పెరుగు రెండు స్పూన్లు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగే వేయండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి, పెరుగు వేసినా కానీ ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. వాటర్ ఏం పోయకుండానే మిక్సీ పట్టుకోవాలి. పెరుగులో ఉన్న వాటర్ సరిపోతుంది. చూడండి కలర్ ఎంత బాగుందో, స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా ఫేవరెట్ చట్నీ అండి గ్రీన్ చట్నీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళదుంపలు ఒక మూడు బంగాళదుంపలు తీసుకున్నానండి. ఈ దుంపలు బంగాళదుంపల్ని ఇలా స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చూడండి పట్టుకుంటే ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా స్మాష్ చేసుకుని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బజ్జీ పిండి ప్రిపేర్ చేసుకుందామండి. నేను మూడు కప్పులు శనగపిండి తీసుకున్నాను. ఇందులో వాము కొంచెం నలిపి చేతోటి ఇలా వేసుకోవాలి. చిన్న స్పూను సాల్టు, చిటికెడు పసుపు. బజ్జీలు కాస్త బాగా కలర్ ఉండటం కోసం చిటికెడు పసుపు వేసానండి. కొంచెం బేకింగ్ సోడా వేసి ఇప్పుడు ఈ పిండిని విస్కర్ తోటి ఇలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ, నీళ్లు ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చూడండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసి, ఉల్లిపాయ కలర్ మారిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో బంగాళదుంప పేస్ట్ వేసుకోవాలండి. పేస్ట్ అనాలి, ఎందుకంటే నేను అంత మెత్తగా స్మాష్ చేసే దీన్ని. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా వేసుకోవాలండి. వేసి ఇదంతా బాగా కలపాలి. ఇవన్నీ బంగాళదుంపకు పట్టేలాగా చూడండి ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలండి. నేను ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ మీద గ్రీన్ చట్నీ అప్లై చేసుకోవాలండి. ఈ గ్రీన్ చట్నీ చేయటం సింపులే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ గ్రీన్ చట్నీ ట్రై చేయండి. వేరే బ్రెడ్ స్లైస్ పెట్టి కవర్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్రౌన్ పార్ట్ ఉండి కూడా ఉంచుకుని కూడా చేసుకోవచ్చు. నేను కట్ చేస్తున్నాను.
చూడండి, ఇలా బ్రౌన్ పార్ట్ తీసేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి చక్కగా చేసి పెట్టవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారండి. మీరు తక్కువ టైంలో చేసుకోవాలనుకుంటే ఇలా గ్రీన్ చట్నీతో కూడా పకోడీ చేయొచ్చండి. ఒక స్పూను బంగాళదుంప కర్రీ పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పెట్టకూడదండి. సరిపడా కర్రీ పెట్టుకుని ఇలా క్లోజ్ చేసి కొంచెం ప్రెస్ చేయాలండి. చూడండి, కలర్ కూడా బాగుంది కదా, వైటు గ్రీను ఆరెంజ్ బాగుంది కదా. అలాగే ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కూడా పిల్లలకి ఇవ్వచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే బజ్జీలు వేసుకోవాలండి. ఇప్పుడు బజ్జీ పిండిలో ఈ బ్రెడ్ స్లైసెస్ డిప్ చేసి ఇలా రెండు వైపులా బాగా డిప్ చేసి వేడివేడి ఆయిల్లో వేసేసుకోవటమేనండి. తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి ఈవినింగ్ స్నాక్గా. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత బాగుంటాయండి ఈ బ్రెడ్ పకోడీ. బ్రెడ్ లోపల పెట్టిన స్టఫింగ్ చట్నీ అయినా కర్రీ అయినా కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ బ్రెడ్ పకోడీ మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టమాటా కెచప్తో అయినా బాగానే ఉంటుంది, గ్రీన్ చట్నీతో అయితే ఇంకా బాగుంటుందండి. మీకు నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.